Sixty nine acres sixty nine acres మనం డెవలప్ చేసింది nine point eight eight acres including landscaping, buildings అంతా కూడా nine point eight eight acres.
Okay,
తీసుకో.
చెప్పండి.
మనకి నైన్ పాయింట్ ఎయిట్ ఎయిట్ ఏకర్స్లోనే మొత్తం బిల్డింగ్స్, ల్యాండ్స్కేపింగ్ అంతా కూడా నైన్ పాయింట్ ఎయిట్ ఎయిట్లో చేసాం సార్.
వస్తున్నా.
నెక్స్ట్ మనకి సిఆర్జెడ్ క్లియరెన్స్ ఇచ్చింది సెవెన్ బిల్డింగ్స్కి ఇచ్చారు sir.
Seven C R D A ఇచ్చింది.
Seven buildings sir C R Z ఇచ్చింది సార్.
సిఆర్జెడ్.
సిఆర్జెడ్ క్లియరెన్స్ ఇచ్చారు సార్. బట్ మనం కన్స్ట్రక్ట్ చేసింది four blocks sir. Vijayanagara, Gajapati, Kalinga and Vengi blocks sir. ఈ ఫోర్ బ్లాక్స్ కూడా మనం కన్స్ట్రక్ట్ చేసాం sir. Vijayanagara block for residence sir, Gajapati housekeeping and office room sir, Kalinga C M O sir, Vengi security purpose sir. ఈ ఫోర్ బ్లాక్స్ మనం కన్స్ట్రక్ట్ చేసాం సార్ ప్రస్తుతం.
టోటల్ ఎస్ఎఫ్టీ ఎంత ప్లాన్ చేశారు, ఎంత చేశారు ఇప్పుడు?
టోటల్ ఇది ఫోర్ బ్లాక్స్ కలిపి fourteen thousand square meters sir.
Fourteen thousand square meters.
Yes sir.
Overall facilities ఏంటంటే ఇప్పుడు మనం ఈ బిల్డింగ్లో ఉన్నాం, ఏమున్నాయి ఇక్కడ ఫెసిలిటీస్?
Sir కిందన యాక్చువల్గా సెక్యూరిటీ చెక్ ఉంది సార్. ఫ్రంట్లో సెక్యూరిటీ చెక్ అయ్యి ఫస్ట్ ఫ్లోర్ నుంచి పైకి వచ్చేస్తాం sir. Three hundred capacity banquet hall ఒకటి ఉంది sir. Fifty two capacity banquet hall ఒకటి ఉంది. Thirty two capacity sir. Next C M O sir. సెక్రటరీస్కి వాళ్ళకి సెవెన్ రూమ్స్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయి సార్. కిందన గ్రౌండ్ ఫ్లోర్లో ఫైవ్ ఫ్లో ఫైవ్ రూమ్స్ ఉన్నాయి సార్.
ఇలాంటిది బ్లాక్ ఉంటాడు కదా.
కాన్ఫరెన్స్ రూమ్స్ ఫోర్ ఉంటాయి సార్ కిందన.
వాటి కెపాసిటీ ఎంత?
Conference room fifty sir.
Fifty each.
All all fifty sir, five zero sir.
Okay
ఎన్ని ఉన్నాయి కాన్ఫరెన్స్ రూమ్లో?
మొత్తం ఫోర్ ఉన్నాయి సార్.
Two hundred.
Ground ఫ్లోర్లో టూ, ఫస్ట్ ఫ్లోర్లో two sir.
okay. Cost initial అనుకుంది ఎంత, ఎంత ఓవర్ రన్ అయ్యారు మీరు?
సార్ ఫస్ట్లో వన్ ఫిఫ్టీ నైన్ క్రోర్స్ యాక్చువల్గా మనకు శాంక్షన్ చేశారు సార్. ఫేజ్ వన్లో ఓన్లీ మనం గ్రౌండ్ లెవెలింగ్, ఎగ్జిస్టింగ్ బిల్డింగ్స్ ఉన్నాయి సార్, హరిత బిల్డింగ్స్, అవి dismantling, ground levelling, slope protection మొత్తం కలిపి one fifty nine point three one crores sir.
Okay,
Next second ఫేజ్లో ninety four point four nine crores sanction చేశారు సార్. అది three blocks sir, Vijayanagara, Vengi and Gajapati బ్లాక్స్కి only for structures sir. మళ్ళీ ఫేజ్ త్రీలో one one two point seven six crores sanction చేశారు సార్. ఫేజ్ వన్ టూ త్రీ కింద చేశారు సార్. ఫేజ్ త్రీ అంతా కూడా ఆర్కిటెక్చర్ సార్. తర్వాత లేపాక్షి నుంచి
టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ ఎస్టిమేటెడ్ ఎంత, కంప్లీటెడ్ అయ్యే వరకు ఎంత అయింది?
యాక్చువల్గా ninety two point seven two crores sir యాక్చువల్గా.
అది that is the point.
దాని నుంచి
నాలుగు వందల ముప్పై నాలుగుకి వెళ్ళింది.
అవును సార్. యాక్చువల్గా ఫేజ్ వన్ టూ కింద నైంటీ టూ క్రోర్స్ ఒకటి, సెవెంటీ టూ ఫేజ్ వన్ కింద ninety two crores sir, phase two కింద సెవెంటీ టూ క్రోర్స్ అంతే.
అంతే.
Overall one sixty four crores sanction అయింది సార్ యాక్చువల్గా.
ఫేజ్ వన్ ఫేజ్ టూ ఎంత?
Seventy two sir.
Phase two ఏంటమ్మా?
ఆ స్ట్రక్చర్స్ అన్నీ కూడా అందులోనే పోతాయి సార్.
అంటే ఆ మిగతా మూడు బిల్డింగ్లు.
ఓవరాల్గా సెవెన్ బ్లాక్స్కి మనకి క్లియరెన్స్ ఉంది సార్. బట్ మనం construct
సో టోటల్ ఎంత? నైంటీ టూ ఎంత? వన్ సిక్స్టీ ఫోరా?
ninety two plus seventy two one sixty four sir.
One sixty seventy two. కాకపోతే అదేమో సెవెన్ బ్లాక్స్కి,
Yes sir.
అదే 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 అన్న.
అది సెవెన్ బ్లాక్స్.
అంటే కూర్చోండి. అంటే మే నేను అడిగేది one sixty four crores in total, ఇది ఇన్ ఫర్ సెవెన్ బ్లాక్స్.
అవును సార్.
కానీ కన్స్ట్రక్ట్ చేసిన నాలుగిటికే నాలుగు వందల యాభై మూడు కోట్లు అయింది.
అంతే అంతే.
ఓకే, దేనివల్ల ఖర్చు పెరిగిందంటారు? ఇప్పుడు మీరు ఈ అంటే నేను చెప్పేది బిల్డింగ్లు మార్చారా, హైట్ పెంచారా, సైజు దేనివల్ల పెరిగింది? ఎస్టిమేషన్ అండ్ రీజన్స్ ఉన్నాయా?